ఏ మూర్ఖపు మంత్రి లోకేష్, నువ్వు చెప్పావు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికైనా ఆడవాళ్ళకి ఏదైనా జరిగితే ఊరుకోం, లేస్తే మంచోళ్ళు కాదు పీకుతాం పడుస్తామని చెప్పి మాట్లాడినావు కదా. స్వయానా నీ మేనమామ కొడుకు జూనియర్ ఎన్టీఆర్ను ఉద్దేశించి నీ పార్టీకి సంబంధించిన, నీ కులానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, అనంతపురం ఎమ్మెల్యే లంజా కొడుకు అని, నీ అమ్మ అని తిడితే నువ్వేం చేస్తున్నావు? ఎందుకు నీ ఎమ్మెల్యే మీద కేసు పెట్టలేదు? ఎందుకు నీ ఎమ్మెల్యేని పార్టీ నుండి సస్పెండ్ చేయలేదు? ఎందుకు నీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు? మొరగడం కాదు లోకేష్, రా బయటికి రా, స్పందించు. నీ మేనమామ స్వయాన నీ మేనమామ కొడుకును లంజా కొడక అని తిడితే నీ చర్యలేంటో ప్రజలకు చెప్పు. రా, ఇప్పుడు రా, దమ్ముంటే రా. మాటలు మాట్లాడడం కాదు లోకేష్, ఇప్పుడు బయటకు రా. మీ ఎమ్మెల్యేని ఏ విధంగా శిక్షిస్తావో శిక్షించి ప్రజలకు చెప్పు.